జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో గద్దర్ గారి కూతురు వెన్నెలక్కతో ఉన్నాం. అక్క, మీరు శ్రీశైలం యాదవ్ గారి ఫ్యామిలీతో పదిహేను సంవత్సరాల నుంచోనే గద్దరన్న గారు మీరు ఫ్యామిలీ క్లోజ్ గా ఉంది, వాళ్ళకున్న అనుబంధం చెప్పండి.
జై కాంగ్రెస్, జై నవీన్ తమ్ముడు. జూబ్లీ హిల్స్ ప్రజలంతా తమ్ముడు నవీన్ని గెలిపించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ముందుగా గద్దరన్న కుటుంబానికి చిన్న శ్రీశైలం బాబాయ్ పదిహేను ఏళ్ళ నుంచి కాదండి, యాభై ఏళ్ళ నుంచి పరిచయం.
సారీ,
తమ్ముడు ఒక సిక్స్టీన్ ఇయర్స్ నుంచి పరిచయం నాకు. అంటే రెగ్యులర్ టచ్లో లేకున్నా కానీ తమ్ముడు తెలుసు. సో ప్రజలంతా గమనించాల్సింది ఒకటే ఒక విషయం ఏంటంటే, మన కష్టాలు తెలుసుకున్న, మన కష్టాలు కన్నీళ్ళు మన గౌరవిచ్చే మనిషినే మనము ఎంచుకుంటే మనం ఎక్కడున్నా సరే మన కష్టాలు తీరు తీరుస్తారు, మన కన్నీళ్ళు తీ తీరుస్తారు, మన గౌరవం ఇస్తారు. సో అదే మన నవీన్ తమ్ముడు తమ్ముడు ఏం చేస్తున్న చూస్తే మాత్రం బడుగు బలహీన వర్గాల మన కుటుంబ సభ్యుడు. అట్లాగే హీజ్ అన్ ఎడ్యుకేటెడ్, చదువుకున్న అబ్బాయి. ఎప్పుడైనా ఒక లీడరు ఎదుటి వ్యక్తిని రెచ్చ ప్రజల్ని రెచ్చగొట్టాడు, రెచ్చిపోడు. సో మన నవీన్ తమ్ముడు గారిని చూస్తే తను ఎంత సింపుల్గా ప్రజల్ని వేడుకుంటున్నాడు. ఆల్రెడీ ఒక మూడు సార్లు ఎమ్మెల్యేగా అవకాశం పోటీ చేసి ఓడిపోతే, ఒక్కసారి ఓడిపోతేనే వెనకాలకి వెళ్ళిపోయిన ఎంతో గొప్ప వ్యక్తులు చూసాం మనం, ఎంత బ్యాక్గ్రౌండ్ ఉన్నా కానీ. అట్లాంటిది రాజకీయ బ్యాక్గ్రౌండ్ పెద్దగా లేకపోయినా సరే ఈ పదిహేను ఏళ్ళ నుంచి మూడు సార్లు ఓడిపోయినా సరే అదే పనిగా ప్రజల్లో ఉంటూ ఎస్పెషల్లీ యువతకు, మహిళలకు, పిల్లలకు, ఇక్కడ జూబ్లీ హిల్స్లో వేరే వేరే ప్రాంతం నుంచి వచ్చిన పేద కుటుంబాలు, ఇక్కడ పేద కుటుంబాలు మన telangana బిడ్డలు ఉన్నారు, మన ఆంధ్ర బిడ్డలు, వాళ్ళకందరికీ ఒకే రీతిలో సహాయం చేసుకుంటూ వాళ్ళ మధ్యలో ఉంటున్న స్థానిక యువకుడు మన నవీన్ తమ్ముడు తమ్ముడు గారు. సో ఖచ్చితంగా నవీన్ తమ్ముడిని గెలిపించుకోవాలి, మన ప్రజాపాలన తీసుకొని రావాలి, మన సమస్యలు ఖచ్చితంగా తీరాలి. మన కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటేనే డెమోక్రసీని గెలిపించుకుంటున్నందుకు. Thank you.
నేను ఒక